మూడు వందల ముప్పై కోట్ల మోసం అట. ఎంత? మూడు వందల ముప్పై కోట్ల మోసం. నాలుగు లక్షల పెట్టుబడికి గుంట భూమి, నెలకు పదహారు వేల వడ్డీ ఆశ చూపించి బోర్డు దిప్పేసిన twelve wealth capital services. Nalgonda జిల్లా కేంద్రంలో బాధితుల ఆందోళన. రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై కోట్లకు పైగా డిపాజిట్లట. సంస్థ లీగల్ అడ్వైజర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. కథం. వాడు ఐపీ పెడతాడు, ఏదో ఒకటి చేస్తాడు, గోవింద మంగళం. ఇవి ఇట్లాంటివి రికవరీ చేసిన పరిస్థితి ఎక్కడైనా ఉందా? రియల్ ఎస్టేట్ వెంచర్లో పెట్టుబడులు పెడితే భారీగా సొమ్ము తిరిగి వస్తుందని మభ్యపెట్టిన మరో సంస్థ బోర్డు తిప్పేసింది. ఒకసారి నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే ఒక గుంట భూమి ఇరవై ఐదు నెలల పాటు నెలకు పదహారు వేల వడ్డీ, ఆ గడువు ముగియగానే ఎనిమిది లక్షల నగదిస్తామని ఘరానా మోసానికి పాల్పడింది. కానీ కొంతమందికే వడ్డీ చెల్లించడం, రిజిస్ట్రేషన్ చేసిన భూమి ఏదీ చూపకపోవడంతో మోసపోయామని గుర్తించిన బాధితులు సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఆందోళనకు దిగారు. గతంలో ఇదే సంస్థ పైన సైబరాబాద్ పరిధిలోని ఆర్థిక నేరాల